Bigg Boss season eight Telugu నాలుగో వారానికి చేరుకుంది. నాలుగో వారం నామినేషన్స్ అయితే మరింత రసవత్తరంగా మారుతున్నాయి. నామినేషన్స్లో ఇరు టీమ్స్ మధ్యనే పెద్ద గొడవ జరగబోతుంది. నామినేషన్స్ అయితే పర్టికులర్గా ఈ ఇరు టీమ్స్ మధ్యనే జరగబోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా వారి ఆపోజిట్లో ఉన్న టీం మెంబర్స్కి నామినేట్ చేయబోతున్నారు. నైనిక అయితే మణికంఠకి నామినేట్ చేస్తూ నువ్వు కాన్ఫిడెన్స్ లేకుండా ఉంటే ఉండు, కానీ పక్కన వాళ్ళ కాన్ఫిడెన్స్ని మాత్రం దెబ్బతీయకు అంటూ నామినేట్ చేసింది. మరొక వైపు నాబిల్ అయితే సోనియా మరియు పృథ్వీల పైన విరుచుకుపడ్డాడు. ఎక్స్ టాస్క్లో ఆడిన గేమ్ ఏమాత్రం బాలేదు అంటూ సోనియా పైన పృథ్వీ పైన అరవడమే కాదు, ఇలా గేమ్ ఆడితే నాబిల్ ఖచ్చితంగా మధ్యలో వస్తాడు అంటూ వాళ్ళిద్దరికైతే వార్నింగ్ ఇస్తూ నామినేట్ చేశాడు. అదేవిధంగా సోనియా మరియు పృథ్వీలు కూడా తిరిగి నాబిల్కి నామినేట్ చేయడం జరిగింది. హౌస్లో చీఫ్గా కొనసాగిస్తున్న నిఖిల్ని మినహాయించి హౌస్ మేట్స్ అందరూ నామినేషన్స్లో ఉండడం జరిగింది. అయితే వీళ్ళందరిలో ఎవరు ఈ వారం ఎలిమినేట్ అవ్వచ్చో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.